నా పేరు గోవింద్. నేను Kukatpally constituency Moosapet one one seven division నుంచి ఉన్నాను. మేము ఎన్నో ఏళ్ళుగా నైన్టీన్ నైంటీస్ నుంచి ఇప్పటి వరకు ఉన్నాము. మాకు తెలుగుదేశం పార్టీ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు విజయరామారావు గారు ఇల్లు కట్టుకోమని మాకు పట్టాలు ఇచ్చారు. ఆ టైంలో కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళీ రావడం వల్ల, క్యాస్ట్ గొడవ వల్ల మాకు ఇల్లు పోయింది. మా అమ్మగారికి కొంచెం హెల్త్ ఇష్యూ, మా నాన్నగారికి పారాలసిస్. చాలా నాది ఇంటర్ అయిపోయింది. మా మాకు సరైనగా ఒక గవర్నమెంట్ నుంచి ఒక జాబ్ లేదు. ఎక్కడి నుంచి ఏది ట్రై చేసినా ఏది దొరకట్లేదు. ఇల్లు సమస్య చాలా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఈ రోజు వరకు ఒక్క రూపాయి కూడా మా ఇంటికి రాలేదు. ఎన్నెన్నో ఆఫీసులు తిరిగాము. ఎమ్మెల్యే ఆఫీస్ దగ్గరికి వెళ్తే మేము ఏం చేయలేము, మాకు చ- దొరకట్లేదు, అవ్వట్లేదు అని చెప్పారు. మరి ఈ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి చాలా ఏళ్ళుగా మాకు సిబిఐ డైరెక్టర్ విజయరామారావు గారు పట్టాలు ఇచ్చినాక తర్వాత ఇప్పటి వరకు దాని మీద రె- రెస్పాన్స్ లేదు. ఎమ్మెల్యేకి ఎన్నోసార్లు స్పందించాం, కానీ ఆయన రెస్పాన్స్ అవ్వలేదు. కార్పొరేటర్ గారు కూడా రెస్పాన్స్ అవ్వలేదు. మరి అన్నయ్య రే- రేవంత్ రెడ్డి గారు రెస్పాన్స్ అవుతారని మేము ఆశిస్తున్నాం. మళ్ళీ అన్నిటికి మించి మాకు జిహెచ్ఎంసీలో అయినా గవర్నమెంట్ ఆఫీస్లో అయినా ఎక్కడైనా మాకు జాబ్ వచ్చినట్టు చూడాలని కోరుకుంటున్నాం అన్న. Thank you.